ఎప్పుడూ కూడా స్నేహానికి మంచి డెఫినేషన్ వీళ్ళిద్దరూ, రోహిత్ విష్ణు. విష్ణు కూడా మా గోదావరి అబ్బాయి. చాలా ఈ మధ్యన టెన్షన్ ఉంటే ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు, ఇప్పుడు మా గోదావరి అబ్బాయి విష్ణు సినిమా చూస్తే టెన్షన్లు అన్నీ కూడా మర్చిపోతాం. మొన్న నువ్వు తను వెన్నెల కిషోర్ కుల్ ఫ్రెండ్స్ కింద యాక్ట్ చేశారు. సింగిల్ ఎక్స్ట్రాడినరీగా ఉంది అది.
Single single sir.
చివరిలో ఆ సింగిల్ టూ అని చెప్పి చూశాను. మరి అది ఎప్పుడు చేస్తాడో, హీరోగా చాలా ఓవర్ బిజీ అయిపోయాడు. ఆ సింగిల్ టూ కోసం ఎదురు చూస్తున్నా. ఎందుకంటే మనం అంటే ఈ సినిమా చూసేటప్పుడు నాకు తను విష్ణువుని చూసి ఈ మధ్యకాలంలో చాలా ఆశాంతం నవ్వుకున్న సినిమా ఆ విష్ణుది.